మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ, పదం పాడుతూ, హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం. వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురుల తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి, పేటలు కడిచి, కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు, అడవులు, కొండలు ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుళ్ళిన, వయసు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తుల నుండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం, మరో ప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు. ప్రభంజనం వలె హోరెత్తండి, భావవేగమున ప్రసరించండి, వర్షుకాభ్రముల ప్రళయ ఘోష వలె పెళ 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 విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు కణకణమండే త్రేతాగ్ని? ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాల్ జల ప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్త కాసారం. శివసముద్రము నయాగరావలే ఉరకండి ఉరకండి ముందుకు. పదండి ముందుకు, పదండి త్రోసుకు. మరో ప్రపంచపు కంచు నగార విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు, ఎర్ర బావుట నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు?